వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇక నిన్న మనం చెప్పిన విధంగానే రాయలసీమతో పాటుగా చాలా ప్రాంతాల్లో ఉత్తరాంధ్ర జిల్లాల్లో వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. ముఖ్యంగా నిన్న రాత్రి సమయంలో తిరుపతి జిల్లా కానీ చిత్తూరు జిల్లాలో అనేక ప్రాంతాల్లో వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు మదనపల్లి పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తమ్మలపల్లి పరిసర ప్రాంతాలు, పుంగనూరు, అలాగే పీలేరు పరిసర ప్రాంతాలు కానీ, పలమనేరు పరిసర ప్రాంతాలు కానీ, తిరుపతికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు కానీ, అలాగే కలకాడకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు కానీ, కదిరికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలతో పాటుగా మిగిలిన రాయలసీమ జిల్లాల్లోని అక్కడక్కడ చెదురుమదురుగా నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో మనం చెప్పిన విధంగానే వర్షాలు అయితే రాయలసీమలో నమోదవటం అయితే జరిగింది. మరొక పక్కన నిన్న సాయంత్రం సమయంలో ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాలో పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అలాగే ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళంలో అక్కడక్కడ చెదురుముదురుగా వర్షాలు అయితే నమోదవటం అయితే జరిగింది. అలాగే మరొక పక్కన ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని ఏలేశ్వరం పరిసర ప్రాంతాలు, రౌతులపూడి పరిసర ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఉరుములతో కూడిన భారీ వర్షాలు నమోదయ్యాయి. అలాగే ప్రకాశం జిల్లాలో కూడా నిన్న మనం చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కనిగిరికి దగ్గరగా ఉన్న చోట్ల చాలా భారీ వర్షాలు కొన్ని గ్రామాల్లో కూడా నమోదవటం అయితే జరిగింది. ఇక ఈ రోజు వర్షాలు ఏ ఏ ప్రాంతాల్లో ఉండే అవకాశం ఉంది, ఏ ఏ జిల్లాల్లో ఉన్న రైతులు అలర్ట్ గా ఉండాల్సిన అవసరం ఉంది అనే దాని గురించి వీడియోలో క్లియర్ కట్ గా అయితే మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే వర్షాలు మొదలయ్యే ముందు మరొకసారి అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే అకాల వర్షాలన్నీ కూడా పూర్తిగా కూడా ఎప్పటికప్పుడు దిశ మార్చుకుంటున్నాయి కాబట్టి వర్షాలు ఉదయం సమయంలో ఉన్న ట్రాక్ అనేది సాయంత్రం సమయానికి పడే అవకాశం మారిపోతుంది. కాబట్టి మీకు పూర్తిగా కూడా ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితి ఈ వీడియోలో అప్డేట్ ఇస్తున్నాను. ఒకవేళ ఏమైనా వర్షాల్లో మార్పు ఉంటే వర్షాలు మొదలయ్యే ముందు మరొకసారి రైతులకి అలాగే ప్రజలకి అప్రమత్తత చేస్తూ అలర్ట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఈరోజు మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణలోని పలు భాగాలు, అలాగే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ ఈరోజు ఎక్కువగా అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఇటు ఇటు మనం చూసుకుంటే వరంగల్ కానీ, అలాగే హన్మకొండ జిల్లా కానీ, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు కానీ, సూర్యాపేట జిల్లా కానీ, జనగాం, మహబూబాద్ ఈ జిల్లాల్లో వర్షాలు పడటానికి ఎక్కువగా అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండండి. వర్షాలు మొదలయ్యే ముందు మళ్ళీ మీకు ఒకసారి అప్డేట్ ఇస్తాను, ఏ ఏ ప్రాంతాల్లో మరొకసారి వర్షాలు ఎక్కువగా పడే అవకాశం ఉంది అనే దాని గురించి. ప్రస్తుతానికి మాత్రం ఉమ్మడి ఖమ్మం, వరంగల్, అలాగే నల్గొండలోని పలు ప్రాంతాల్లో మనకి వర్షాలను చూసే అవకాశం అయితే తెలంగాణ రాష్ట్రంలో అధికంగా ఉంది. ప్రజెంట్ అయితే ఎండల తీవ్రత అయితే తెలంగాణ రాష్ట్రంలో మధ్యాహ్నం వరకు కూడా తీవ్రంగా కొనసాగే అవకాశం అయితే ఉంది. కాబట్టి హైదరాబాద్ ప్రజలు కూడా ఎండలకి జాగ్రత్తలు తీసుకోండి. వర్షాలు ఏమైనా మొదలయ్యే సూచనలు ఉంటే మిగిలిన జిల్లాల్లో మధ్యాహ్నం అయితే అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విషయానికి వస్తే ఈ రోజు ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాల్లో భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో ఒక్కసారిగా వాతావరణం మారి వర్షాలు చూసే అవకాశం ఉంది. ప్రజెంట్ మనం చూసుకుంటే గడిచిన కొన్ని రోజులకి భిన్నంగా ఈ రోజు వాతావరణ పరిస్థితి అయితే ఉంది. ఉదయం సమయంలో, మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలో వర్షాలు గత కొన్ని రోజులుగా ఏపీలో చూస్తున్నాము. కానీ ఈ రోజు మనం చూసుకుంటే ఉదయం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, ముఖ్యంగా కాకినాడ పరిసర ప్రాంతాలు కానీ, రాజమండ్రి, అలాగే విజయవాడ కానీ, రాయలసీమలోని తిరుపతికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు కానీ, అలాగే ముఖ్యంగా ప్రకాశంలోని పలు ప్రాంతాలు కానీ, గుంటూరులోని పలు ప్రాంతాలు కానీ చాలా చోట్ల ఈరోజు ఉదయం సమయంలో ఆకాశం మేఘావృతమై ఉంది. కాబట్టి అక్కడక్కడ ఎండల తీవ్రత ఉన్నప్పటికీ కొన్ని ప్రాంతాల్లో మబ్బులు కూడా కమ్మేసుకుని ఉన్నాయి. కానీ వర్షాలు మాత్రం సాయంత్రం సమయంలో, రాత్రి సమయంలోనే మనము వర్షాన్ని ఈ రోజు కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూడటానికి అధికంగా అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా ఈ రోజు కూడా మనం చూసుకుంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, అనకాపల్లి, అలాగే విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం ఈ జిల్లాల్లో ఎక్కువ చోట్ల ఈ రోజు భారీ వర్షాలు చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఉరుములు, మెరుపులు, ఈదురుగాలు అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. అలాగే ఈ రోజు ఉత్తరాంధ్రతో పాటుగా బోనస్ గా మనం చూసుకుంటే మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలను చూసే అవకాశం ఉంది. నిన్న ఉత్తరాంధ్ర జిల్లాలకు మాత్రమే పరిమితమైన వర్షాలు ఈ రోజు మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా వర్షాలు, ఈదురుగాలు, అలాగే మెరుపులతో కూడిన వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఇప్పుడు ఉన్న వాతావరణ పరిస్థితి ప్రకారం అయితే ఉంది. కాబట్టి వర్షాలు ఏమైనా మార్పు ఉన్నా, లేదంటే పెరిగే అవకాశాలు, తగ్గే అవకాశాలు, సూచనలు ఉన్నా మధ్యాహ్నం వీడియోలో మరొకసారి మీకు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి మధ్యాంధ్ర జిల్లాల్లో కూడా చాలా చోట్ల ఏలూరు జిల్లా కానీ, పశ్చిమ గోదావరి జిల్లా కానీ, తూర్పు గోదావరి, కాకినాడ, కోనసీమ, కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాల్లో కూడా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఒకసారిగా వాతావరణం మారి భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో అక్కడక్కడ వడగళ్లతో వర్షాల్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా మధ్య ఆంధ్ర జిల్లా ప్రజలు కానీ రైతులు కానీ అలర్ట్గా ఉండండి. ఈ రోజు ఉత్తరాంధ్రతో పాటుగా కలిపి మధ్య ఆంధ్ర జిల్లాల్లో కూడా మనం వర్షాలను చూసే అవకాశాలు కానీ సూచనలు కానీ అధికంగా ఉన్నాయి. ఇక ప్రాంతాల వారీగా మనం చూసుకుంటే ఇటు సిటీస్ వైజ్గా మనం చూసుకుంటే విజయవాడ సిటీ కానీ, గుంటూరు సిటీ కానీ, అలాగే ఏలూరుతో పాటుగా కాకినాడ సిటీ కానీ, వైజాగ్ కానీ, విజయనగరం కానీ, శ్రీకాకుళం ఈ సిటీస్లో ఎక్కువగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈరోజు వర్షాన్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే వరంగల్తో పాటుగా ఖమ్మం సిటీస్లో ఎక్కువగా ఈరోజు వర్షాల్ని చూడటానికి అవకాశాలు, సూచనలు అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితులు అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే గోదావరి జిల్లాలో ఎక్కువగా వరి రైతులు కానీ, మొక్కజొన్న రైతులు కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఉమ్మడి గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు కానీ, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎక్కువగా మామిడి రైతులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా చోట్ల ఈరోజు ఉమ్మడి తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కృష్ణా జిల్లా, గుంటూరు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాతో పాటుగా ఖమ్మం, వరంగల్, అలాగే నల్గొండ జిల్లాలోని పలు ప్రాంతాల్లో వర్షాలు అధికంగా చూసే అవకాశం, భారీ ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో పలు గ్రామాల్లో ఎక్కువ చోట్ల వర్షాలు తక్కువ సమయంలోనే నష్టాలు మిగిల్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈదురుగాలులు ప్రభావం కొంచెం అధికంగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ జిల్లాల ప్రజలు కానీ రైతులు కానీ అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా ఎవరైతే కోతలు కోసిన తర్వాత కళ్ళాల్లో ఆరబెడుతున్నారో పంటల్ని, వాళ్ళందరూ జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే ఒక్కసారిగా వాతావరణం మారి భారీ ఈదురుగాలులు వచ్చే అవకాశం ఉండడం వల్ల పూర్తిగా ఎక్కువ ప్రాంతాల్లో మనము నష్టం చూసే అవకాశాలు, సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఉత్తరాంధ్ర జిల్లాలు, మధ్య ఆంధ్ర జిల్లాల ప్రజలు, అలాగే తూర్పు తెలంగాణ జిల్లా ప్రజలు అలర్ట్గా ఉండండి. ఇక రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే మిగిలిన తెలంగాణ ప్రాంతాల్లో ఏ విధంగా వర్షాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి మధ్యాహ్నం వీడియోలో అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికైతే కొన్ని ప్రాంతాలకి మాత్రమే వర్షాలు పరిమితం అవుతున్నాయి. కానీ ఏమైనా వర్షాల్లో మార్పులు ఉంటే మీకు మధ్యాహ్నం వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈరోజు ఉమ్మడి విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, తూర్పు పశ్చిమ కృష్ణా జిల్లాతో పాటుగా గుంటూరు, అలాగే ఖమ్మం జిల్లాతో పాటుగా వరంగల్, నల్గొండ జిల్లాల్లో అధిక ప్రాంతాల్లో ఉరుములు, మెరుపులు, ఈదురుగాలులతో వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రైతులు అలర్ట్గా ఉండండి, ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. తక్కువ సమయంలోనే ఎక్కువ వర్షాలు పలు గ్రామాల్ని ముంచెత్తే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న అందరికీ నా హృదయపూర్వక కృతజ్ఞతలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.